భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 347 ఒక రాష్ట్ర జనాభాలో ఒక వర్గం మాట్లాడే భాషకు సంబంధించిన ప్రత్యేక నిబంధన. వివరణ: భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 347 అనేది పార్ట్ 17లో ఒక ముఖ్యమైన నిబంధన. ఇది భారతదేశ అధికారిక భాషా విధానాన్ని వివరిస్తుంది. ప్రత్యేకంగా అధ్యాయం 2 ప్రాంతీయ భాషలు కిందకు వచ్చే ఈ ఆర్టికల్ భారతదేశ భాషా వైవిధ్యాన్ని గుర్తిస్తుంది మరియు ఒక రాష్ట్రంలోని భాషా మైనారిటీల గొంతులను వినడం మరియు గౌరవించడం నిర్ధారిస్తుంది. ఇది ఒక నిర్దిష్ట భాషను మాట్లాడే సమూహాలు చేసే డిమాండ్లపై చర్య తీసుకోవడానికి, వారి భాషా హక్కులను కాపాడుకోవడానికి భారత రాష్ట్రపతికి అధికారం ఇస్తుంది. ఈ ఆర్టికల్ భారతదేశ సమాఖ్య నిర్మాణంలో సమ్మిళితత్వం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది మరియు దాని బహుభాషా సమాజంలో శాంతియుత సహజీవనానికి మద్దతు ఇస్తుంది. ఆర్టికల్ 347 యొక్క సారాంశం ప్రజల భాషా ఆకాంక్షలకు దాని సరళత మరియు ప్రతిస్పందనలో ఉంది. ఇది రాష్ట్ర జనాభాలోని ఏదైనా గణనీయమైన వర్గం రాష్ట్ర అధికారిక భాష లా నుండి భిన్నమైన భాషను మాట్లాడేవారు వారి భాషకు అధికారిక గుర్తింపు కోసం పిటిషన్ వేయడానికి అనుమతిస్తుంది. రాష్ట్రపతి సంతృప్తి చెందితే పరిస్థితులను బట్టి రాష్ట్రం అంతటా లేదా నిర్దిష్ట ప్రాంతాలలో ఆ భాషకు అధికారిక గుర్తింపు మంజూరు చేస్తూ ఆదేశాలు జారీ చేయవచ్చు. భాషా అవసరాలకు అనుగుణంగా ప్రతిస్పందనను అందిస్తూ భాషను ఏ ప్రయోజనాల కోసం గుర్తించాలో పేర్కొనే విచక్షణ కూడా రాష్ట్రపతికి ఉంది. ఆర్టికల్ 347 యొక్క కీలకమైన అంశాలలో ఒకటి జనాభాలో గణనీయమైన నిష్పత్తి అనే పదాన్ని నొక్కి చెప్పడం. ఈ నిబంధన అంచు లేదా వివిక్త డిమాండ్ల కోసం ఉద్దేశించబడలేదు, కానీ రాష్ట్రంలో గణనీయమైన ఉనికి మరియు సాంస్కృతిక మూలాలను కలిగి ఉన్న భాష ఉన్న గణనీయమైన సమాజాల కోసం ఉద్దేశించబడిందని దీని అర్థం. ఇది రాజ్యాంగం యొక్క ప్రజాస్వామ్య నీతిని నొక్కి చెబుతుంది. ఇక్కడ సమూహాల డిమాండ్లను తగిన రాజ్యాంగ ప్రక్రియల ద్వారా పరిష్కరించబడతాయి. అంతేకాకుండా ఆర్టికల్ 347 భారతదేశ పరిపాలనా చట్టంలో సాంస్కృతిక బహువచనం యొక్క ఆలోచనను బలోపేతం చేస్తుంది. రాజ్యాంగం ప్రతి రాష్ట్రానికి దాని అధికారిక భాషను స్వీకరించడానికి స్వయం ప్రతిపత్తిని అందించినప్పటికీ, ఆర్టికల్ 345 భాషా మైనారిటీలను విస్మరించకుండా కూడా ఇది నిర్ధారిస్తుంది. ఇది సమతుల్య విధానాన్ని సృష్టిస్తుంది, ఇక్కడ దాని జనాభాలో అంతర్లీనంగా ఉన్న గొప్ప సాంస్కృతిక వైవిధ్యాన్ని అణచివేయకుండా దేశం యొక్క ఐక్యతను కాపాడుతుంది. ఆర్టికల్ 347 అమలులో ఉండటానికి ఒక ఆచరణాత్మక ఉదాహరణ ఏమిటంటే, గణనీయమైన భాష మాట్లాడేవారు ఉన్న నిర్దిష్ట ప్రాంతాలలో సింధీ లేదా కొంకణి వంటి భాషలను గుర్తించడం. అదేవిధంగా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మరియు మహారాష్ట్ర వంటి బహుభాషా రాష్ట్రాలలో మైనారిటీ సమూహాలు మాట్లాడే భాషలను అధికారికంగా గుర్తించాలనే డిమాండ్లు అప్పుడప్పుడు లేవనెత్తబడ్డాయి. ఆర్టికల్ 347 రాజ్యాంగ రక్షణగా పనిచేస్తుంది. ముగింపులో, ఆర్టికల్ 347 భాషా హక్కులను పరిరక్షించడంలో మరియు పాలనలో సమ్మిళితత్వాన్ని ప్రోత్సహించడంలో భారతదేశం యొక్క నిబద్ధతను సూచిస్తుంది. డిమాండ్ మేరకు గణనీయమైన జనాభా భాషలను గుర్తించడానికి రాష్ట్రపతికి అధికారం ఇవ్వడం ద్వారా ఈ ఆర్టికల్ భారతదేశ ప్రజాస్వామ్య నిర్మాణంలో విభిన్న భాషలకు స్థానం కల్పిస్తుంది. దాని విస్తారమైన భాషా దృశ్యంలో మెజారిటీ మరియు మైనారిటీ స్వరాలను గౌరవిస్తూ వైవిధ్యంలో ఐక్యతను కొనసాగించాలనే దేశం యొక్క సంకల్పానికి ఇది నిదర్శనంగా నిలుస్తుంది. భారత సంవిధానము భాగము 17 రాజభాష అధ్యాయము 2 ప్రాంతీయ భాషలు. ఆర్టికల్ 347. ఒక రాజ్యము యొక్క జనాభాలో ఒక భాగము వారు మాట్లాడు భాషకు సంబంధించిన విశేష నిబంధన. తద్విషయమై అభ్యర్థన చేయబడిన మీదట ఒక రాజ్యము యొక్క జనాభాలో తగినంత భాగముగానున్నవారు తాము మాట్లాడు ఏదేని భాషను ఆ రాజ్యము గుర్తించవలెనని వాచించుచున్నారని రాష్ట్రపతి అభిప్రాయపడినచో, తాను నిర్దిష్టపరచు ఏదేని ప్రయోజనము కొరకు ఆ రాజ్యమునందంతటా లేక అందలి ఏదేని భాగములో ఆ భాషను కూడా అధికార రీత్యా గుర్తించవలెనని ఆయన ఆదేశించవచ్చును. The Constitution of India. Part 17. Official Language. Chapter 2. Regional Languages. Article 347. Special provision relating to language spoken by a section of the population of a state. On a demand being made in that behalf, the President may, if he is satisfied that a substantial proportion of the population of a state desire the use of any language spoken by them to be recognized by that state, direct that such language shall also be officially recognized throughout that state or any part thereof for such purpose as he may specify.